ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, మినిమం బ్యాంక్ బ్యాలెన్స్ పైన ఆర్బీఐ సరికొత్త రూల్స్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. అలాగే ఇంకా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. బ్యాంక్ ఖాతాదారులు తమ ఖాతాలో ఏదైతే బ్యాలెన్స్ అనేది కొనసాగించాలని భారతీయ రిజర్వ్ బ్యాంక్ కొత్త విధానాన్ని ప్రవేశపెట్టాయన్నమాట. ఈ అవసరాన్ని తీర్చడంలో విఫలమైతే శాశ్వత ఖాతా మూసివేయబడవచ్చు అని చెప్పేసి కొత్త పాలసీ ప్రకారం కస్టమర్లు తమ ఖాతాలో అన్ని సమయాల్లో పరిమిత కనీస నిల్వలు నిర్వహించాలని చెప్పేసి, బ్యాంకు బ్యాలెన్స్ మొత్తం అవసరం బ్యాంకులకు మరియు ఖాతా రకాల్లో మారుతూ ఉంటాయి కాబట్టి ఖాతాదారులు తమ ఖాతాలను చురుగ్గా ఉపయోగిస్తున్నారని చెప్పేసి, మరియు బ్యాంకింగ్ రంగం స్థిరత్వానికి దోహదపడేలా చూడడమే దీని యొక్క లక్ష్యం అని చెప్పేసి. So reserve bank of India మరియు దేశంలో బ్యాంకింగ్ సంస్థల మధ్య చర్చల తర్వాత ఈ పాలసీ ప్రారంభించబడింది. దేశంలో సెంట్రల్ బ్యాంకింగ్ అథారిటీ వినియోగదారులు మరియు బ్యాంకులను దృష్టిలో ఉంచుకొని ఆర్బీఐ ఈ చర్యలు అయితే తీసుకుందనమాట. అంటే మన ఖాతాలో మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటెనెన్స్ చేయడం వల్ల అనేక ప్రయోజనాలు లభిస్తాయి కాబట్టి తప్పనిసరి. ఇది బ్యాంకులు తమ కస్టమర్లకు మెరుగైన సేవలు అందించడంలో సహాయపడుతుంది. తగినంత నిల్వలను బ్యాంకులు వ్యాపారులు మరియు వ్యక్తులకు రుణాలు మరియు క్రెడిట్ సౌకర్యాలు అందించడానికి వీలు కల్పిస్తాయి అనమాట. తద్వారా ఆర్థిక వృద్ధిని ప్రేరేపిస్తుందని. ఇక బ్యాంకు డిపాజిట్లు ఏదైతే డిజిటల్ బ్యాంకింగ్ సేవలు మరియు మొబైల్ యాప్లు ప్రవేశపెట్టాయి. కస్టమర్లకు తమ ఖాతాల బ్యాలెన్స్ను సులభంగా ట్రాక్ చేయడానికి వీలు కల్పిస్తుంది అనమాట. ఖాతాదారుడు నిల్వ ఎంత ఉంచుకోవాలంటే, భారతదేశంలో అతిపెద్ద బ్యాంక్ అయినటువంటి ఏదైతే మార్చి 2000 సేవింగ్ ఖాతాలో ప్రతి నెల కనీస నిల్వలు అవసరాన్ని రద్దు చేసింది. ఎస్బీఐ బ్యాంక్ హోల్డర్ ఖాతాలో నెలవారీ సగటు 3000 నుంచి 2000 మరియు 1000 రూపాయలు ఉన్నాయి. ఇంకా ప్రైవేటు హెచ్డిఎఫ్సి బ్యాంక్ మెట్రో నగరాల్లో అయితే సగటు మినిమం బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయాలన్నమాట 10,000, చిన్న నగరాల్లో అయితే 5,000 నిర్వహించడం తప్పనిసరి చేయడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో తప్పనిసరి 2500, ఇక మెట్రో పట్టణ ప్రాంతాల్లో 10,000 రూపాయలు, చిన్న పట్టణాల్లో అయితే 5,000 మరియు గ్రామీణ ప్రాంతాల్లో అయితే 2,000 కనీస పొదుపు ఖాతాను ఐసిఐసిఐ బ్యాంకులో నిర్వహించడం తప్పనిసరి చేసింది. పంజాబ్ నేషనల్ బ్యాంకు సేవింగ్ ఖాతాదారులు 3 నెలల పాటు 20,000 బ్యాలెన్స్ మెయింటైన్ చేయాల్సి అయితే ఉంటుందని, కానీ చిన్న పట్టణాలు మరియు గ్రామీణ ప్రాంతాల్లో కనీసం 10,000 నుంచి 500 రూపాయలు కనీసమైన మెయింటైన్ చేయాలని చెప్పేసి ఒక ఆర్బీఐ కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది.